నిజామాబాద్ ఆర్ఎన్బి అతిథి గృహంలో మాదిగ హక్కుల దండోరా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. గౌరవనీయులు మా సంఘ ఈ జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి అక్క భవానీ అక్క ఆధ్వర్యంలో, దుర్గరాజన్న ఆధ్వర్యంలో, అదేవిధంగా గోపన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. దీనికి మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను, నాతో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధి కుడెల్లి ప్రవీణ్ మాదిగ గారు, అట్లనే ఈ నిజామాబాద్లో ఉన్నటువంటి మాదిగ పెద్దలు, వివిధ కాలనీలకు సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి మాదిగ హక్కుల దండోరా తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లో మేము ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు గతంలో ప్రకటించున్నారు. అందుకు చాలా ధన్యవాదాలు. అయితే మూడు నెలల కాలం దగ్గరకు వస్తుంది కాబట్టి మీరు ప్రకటించిన విధంగా మాదిగలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాలలకి, మాదిగలకి, ఉపకులాలకి ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ మేరకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో పాటు గతంలో కేసీఆర్ గారు దళిత బంధు పేరు మీద పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పేసి హామీలలో మేనిఫెస్టోలో పొందుపరిచింది కాబట్టి అందుకు కూడా ధన్యవాదాలు. ఆ పన్నెండు లక్షల స్కీమ్ను వీలైనంత త్వరితగతిన అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం చొరవ చూపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. దాంతోపాటు మాదిగలకు రావాల్సినటువంటి న్యాయమైన నామినేట్ పదవులలో కూడా మాదిగలకు అవకాశం ఇవ్వాలని, ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలలో రెండు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలని మాదిగలకు ఇవ్వాలని, ఒక జనరల్ స్థానాన్ని కూడా ఎస్సీలలో మాలకు లేకపోతే ఉపకులాలకు కేటాయించాలని, అట్లనే మరొక ఎస్సీ రిజర్వ్డ్ స్థానాన్ని మాలలకు ఉపకులాలకు కేటాయించాలని చెప్పి మొత్తం నాలుగు నాలుగు స్థానాల్ని ఎస్సీలకు కేటాయించాలి. ఆ నాలుగులో రెండు మాదిగలకు కేటాయించాలి, ఒకటి మాలలకు కేటాయించాలి, ఒకటి ఎస్సీలో ఉన్నటువంటి యాభై ఏడు కులాలలో ఒక సామాజిక వర్గానికి కేటాయించాలని చెప్పేసి కేటాయించాలని చెప్పేసి మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు రేపు రాబోయే రోజుల్లో ఎస్సీ వర్గీకరణ అంశంలో మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపి సుప్రీంకోర్టు న్యాయవాదులను పెట్టి వాదించారు. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఢిల్లీలో సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి చర్చలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా లాయర్లను పెట్టి వాదించారు. అదేవిధంగా వివిధ సంఘాలు కూడా లాయర్లను పెట్టి వాదించినాయి. సుప్రీంకోర్టు తీర్పు కూడా మాదిగలకు అనుకూలంగా వస్తుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలు ఆయా నియోజకవర్గాలలో మీకు ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకు పనిచేయాలని చెప్పి సందర్భంగా మేము తెలుపుతా ఉన్నాం. ఏదేమైనా మాదిగ జాతి అభివృద్ధి కోసం మాదిగ హక్కుల దండోరా పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఒక నూతన కమిటీని ఎన్నుకున్నాం. మళ్ళీ ఈ నెల పదకొండవ తేదీ రోజు ఒక వంద మందితోనే ఒక పూర్తి స్థాయి పట్టణ కమిటీని, జిల్లా కమిటీని ఎన్నుకొని, నగర కమిటీని, జిల్లా కమిటీని ఎన్నుకొని తప్పకుండా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై జై మాదిగా.